అందరికీ నమస్కారం. Andhra Pradesh deputy chief minister Pawan Kalyan గారు ఎలక్షన్ క్యాంపెయినింగ్లో jagan నిన్ను అధపాతాళానికి తొక్కేస్తా అని ఒక వ్యాఖ్యానం చేయడం జరిగింది. అదే మాట కట్టుబడి ఇటీవల కాలంలో పల్నాడు జిల్లాలో సరస్వతి పవర్ ఇండస్ట్రీకి సంబంధించిన భూముల్లో అసైన్డ్ భూములు, అటవీ భూములు ఉన్నాయని చెప్పి పవన్ కళ్యాణ్ గారు పరిశీలించడానికి వెళ్ళాడు. ఏది యాజ్ ఏ ఫారెస్ట్ మినిస్టర్గా కూడా ఆయన శాఖ కాబట్టి అటవీ భూములు ఉన్నాయోనని పరిశీలించడానికి వెళ్ళాడు పల్నాడు జిల్లా. ఆ సందర్భంగా కలెక్టరు, ఎంఆర్ఓలు, ఆర్డీఓలు, పోలీస్ యంత్రాంగం మొత్తం అందరూ కలిపి వెళ్ళి ఆ ఏరియాల్లో, ఆ ఊళ్ళల్లో అన్ని జల్లెడ పట్టారు. ముఖ్యంగా వేమవరం, పిన్నెల్లి, చెన్నాయిపాలెం గ్రామాల్లో సరస్వతి పవర్ ఇండస్ట్రీస్కి 1250 ఎకరాల భూములు కొనుగోలు చేశారు అప్పుల్లో జగన్మోహన్ రెడ్డి గారు. ఇది రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో. ఆ భూముల్లో అసైన్డ్ భూములు, ఫారెస్ట్ ల్యాండ్ ఉన్నాయని కొన్ని అనుమానాలతో ఒక పిటిషన్ వచ్చింది పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి. ఆ పిటిషన్ బేస్ చేసుకుని పవన్ కళ్యాణ్ గారు స్వయంగా ఫారెస్ట్ మినిస్టర్ కూడా కాబట్టి ఆయన స్వయంగా పరిశీలించడానికి సదరు ప్రాంతానికి వెళ్ళారు. ప్రజలు తండోపతండాలుగా వచ్చి అసైన్డ్ భూములు ఉన్నాయని చెప్పడం జరిగింది. దాని మీద ఎంక్వైరీ చేస్తే ఎంక్వైరీలో ఫారెస్ట్ భూములు లేవు కానీ అసైన్ ల్యాండ్స్ ఉన్నాయి ఒక 25 ఎకరాలు, ఈ వేమవరంలో 20 ఎకరాలు, పిన్నెల్లిలో ఒక 4 ఎకరాల 84 సెంట్లు, రౌండ్ అబౌట్ 25 ఎకరాల వరకు అసైన్ ల్యాండ్స్ ఉన్నాయని చెప్పి కలెక్టర్ గారికి ఒక నివేదిక ఇచ్చారు సదరు ఎంఆర్ఓ గారు. ఆ నివేదిక బేస్ చేసుకుని రిజిస్ట్రేషన్ రద్దు చేయమని కలెక్టర్ గారు ఆ రిజిస్టర్ ఆఫీస్కి ఒక ఉత్తర్వులు పంపించారు. అంటే ఇదంతా కూడా గవర్నమెంట్ కోర్స్ ఆఫ్ యాక్షన్ వలన జరిగిన ప్రక్రియ. అసైన్డ్ ల్యాండ్ని రిజిస్ట్రేషన్ చేసే హక్కు రిజిస్ట్రార్కి లేదు. ఒకవేళ తెలియక చేసినా లేదా ఎవరన్నా చేయించుకున్నా డాక్యుమెంట్లు పుట్టించినా ఆ అసైన్ ల్యాండ్ గవర్నమెంట్కి సంబంధించింది. గవర్నమెంట్ ఎవరికన్నా ఉదారంగా ఇది స్వతంత్ర పోరాట యోధులకు కానీ, లేకపోతే మిలిటరీ మ్యాన్స్ కానీ, లేకపోతే ఇట్లా గవర్నమెంట్ కొంతమందికి వ్యవసాయం చేసుకునే నిమిత్తం కొన్ని సందర్భాల్లో భూమిని ఇస్తారు. అలా ఇచ్చే అధికారం ఉంటుంది తప్పితే ఆ అసైన్ ల్యాండ్ అమ్ముకునే హక్కు ఎవరికి లేదు. కాబట్టి ఆ అసైన్ ల్యాండ్ 25 ఎకరాల మీద కూడా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు సదరు సరస్వతి పవర్ ఇండస్ట్రీ జగన్మోహన్ రెడ్డి గారు. అది రద్దు చేయమని చెప్పి కలెక్టర్ గారు సబ్ రిజిస్టర్ ఆఫీస్కి మెమో ఇచ్చారు. దానివల్ల పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఎలక్షన్లో చెప్పారో అది అవకాశం వచ్చిన ప్రతి సందర్భంలోనూ జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేస్తాక ఆయన ముందున్నాడు. అంతేకాదు, ఇటీవల కడప జిల్లాలో ఎండిఓని వైసీపీ నాయకులు కొట్టినప్పుడు కూడా ఇమీడియట్లీ రియాక్ట్ అయ్యి కడప జిల్లా వెళ్ళి అక్కడ ఎండిఓని పలకరించడం కానీ, కార్యకర్తలకు ధైర్యం చెప్పడం కానీ, అధికారులకు ధైర్యం చెప్పడం కానీ ఆయన ముందున్నాడు. అంతేకాకుండా పల్లె పండుగ అని ఒక కార్యక్రమం పెట్టినప్పుడు కడప జిల్లాలోనే ఒక స్కూల్కి వెళ్ళటం, ఆ స్కూల్ ప్లే గ్రౌండ్ లేదని అక్కడ విద్యార్థులు కోరితే ఆయన సొంత డబ్బులతో ప్లే గ్రౌండ్ కొని రిజిస్ట్రేషన్ చేసి స్కూల్ కోవటం, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు చేశారు. ఏమాత్రం అవకాశం వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒంటెద్దుగా పోకడలాగా, అంటే వెనక ముందు చూసుకోకుండా తప్పు దొరికితే జగన్మోహన్ రెడ్డి ఏమాత్రం ఉపేక్షించేది లేదు అన్నట్టు పవన్ కళ్యాణ్ గారి చర్యలు మనకు తెలియపరుస్తూ ఉన్నాయి. వేచి చూద్దాం ఏం జరుగుతుందో రాబోయే రోజుల్లో.
హాయ్ ఫ్రెండ్స్, మా future today channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.